నమస్తే అండి, నా పేరు డాక్టర్ రోహిణి. నేను స్టార్ హాస్పిటల్స్ నానక్రామ్గూడలో కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్గా పనిచేస్తున్నాను. thyroid గ్లాండ్లో వచ్చే మోస్ట్ కామన్ కండిషన్ అంటే అండర్ యాక్టివ్ thyroid, hypothyroidism అని అంటాము. thyroid గ్లాండ్ అంటే ఏంటి? అదొక చిన్న గ్లాండ్, ఇట్లా బటర్ఫ్లై షేప్లో ఉంటుంది, ఇక్కడ మెడ భాగంలో కింద వైపు ఉంటుంది. అయితే ఈ thyroid గ్లాండ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దాంట్లోంచి థైరాయిడ్ హార్మోన్ అనేది ఉత్పత్తి అవుతుంది. అయితే థైరాయిడ్ హార్మోన్ మన సర్వైవల్కి అంటే మన బ్రతికుండడానికి చాలా అవసరం. దాన్ని అది మన మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. మోస్ట్ కామన్ కండిషన్ thyroid లో వచ్చేది మనకి థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉండడం, అంటే అండర్ యాక్టివ్ thyroid అనమాట. ఈ కండిషన్ పిల్లల్లో రావచ్చు, పెద్దల్లో రావచ్చు, ఏ ఏజ్ గ్రూప్లో అయినా రావచ్చు. అయితే ఫ్యామిలీ హిస్టరీ అంటే మన ఇంట్లో ఎవరికైనా అమ్మకు కానీ అమ్మమ్మకు కానీ ఇట్లా ఎవరికైనా thyroid ప్రాబ్లమ్స్ ఉంటే అది మనకు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఇంకోటి వచ్చేసి అయోడిన్ డెఫిషియన్సీ. అయోడిన్ డెఫిషియన్సీ వల్ల కూడా అప్పుడప్పుడు thyroid ఇష్యూస్ వస్తుంటాయి. చాలా మటుకు ఈ మధ్య పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ అనుకుంటూ వాడుతున్నారు, అందులో అయోడైన్ ఉండదు ఎక్కువ. సో దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్నిటికంటే ఉత్తమం ఏంటంటే అయోడైజ్ సాల్ట్ వాడడం, దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయొచ్చు. మోస్ట్ కామన్ సిమ్టమ్స్ అంటే ఎలా కనుక్కుంటాం అసలు మనకి thyroid ఉందా, ఈ ప్రాబ్లం ఉందా అని. మోస్ట్ కామన్గా అంటే చాలా ఎక్కువగా కనిపించే సిమ్టమ్స్ వచ్చేసి బరువు పెరగడం, సరిగ్గా తినకపోయినా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నా కూడా బరువు పెరగడం, తర్వాత కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా ఉండకపోవడం, ఎప్పుడూ చలేసినట్టు ఉండడం, చర్మం పొడి పొడిగా ఉండడం, బాగా డ్రై అవ్వడం, జుట్టు రాలిపోవడం, బాగా నిద్ర రావడం, ఇవన్నీ లక్షణాలు అన్నమాట. సో ఇలాంటి లక్షణాలు ఎప్పుడైనా కనిపిస్తే సింపుల్ thyroid టెస్ట్ అండి, బ్లడ్ టెస్ట్, thyroid ప్రొఫైల్ అని కానీ టీఎస్హెచ్ అని కానీ ఉంటుంది. ఆ టెస్ట్ చేసుకుంటే ఇమ్మీడియట్గా మనకు అర్థమైపోద్ది thyroid ప్రాబ్లం ఉందా లేదా అని. చాలా ఈజీగా ట్రీట్ కూడా చేయొచ్చు. థైరాయిడ్ హార్మోన్ సప్లిమెంట్, thyroid నుంచి హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి అవ్వకపోతే అది మనం ఒక ట్యాబ్లెట్ రూపంలో వేసుకోవడం. ఇది డ్రగ్ కెమికల్ కాదు, ఇది మన బాడీలో ఉండాల్సిన హార్మోనే లేకపోవడం వల్ల మనం ట్యాబ్లెట్ లాగా వేసుకుంటాం అనమాట. సో హార్మోన్ లెవెల్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. thyroid ట్యాబ్లెట్ రోజు వేసుకోవాలి ఒకవేళ స్టార్ట్ చేస్తే కనుక. And time to time blood test చేసుకుని కరెక్ట్ లెవెల్స్ ఉన్నాయా లేదా మానిటర్ చేసుకోవాలి. సో ఇలా చేస్తే కనుక ఫ్యూచర్లో ఏ ప్రాబ్లము రాదు, మన మెటబాలిజం కరెక్ట్గా ఉంటుంది, thyroid గ్లాండ్ చేయాల్సిన పని అది చేస్తుంటుంది. అయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేటప్పుడు మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్. thyroid లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని మరీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే చాలా బెటర్. ఎందుకంటే థైరాయిడ్ హార్మోన్ బేబీ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. బేబీ న్యూరో డెవలప్మెంట్ అంటే మెదడు డెవలప్ అవ్వడానికి శిశువుది థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో thyroid లెవెల్స్ ఖచ్చితంగా కరెక్ట్గా ఉన్నాయా చూసుకొని మరీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే బెటర్. తినకూడనివి తినాల్సినవి అలా ఉంటాయి thyroid ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు.
తినకూడనివి ఏంటి అంటే చాలా మటుకు మన క్యాబేజీ, కాలీఫ్లవరు, బ్రోకోలీ ఇలాంటి వెజిటబుల్స్ కానీ, సోయా బీన్స్ కానీ, లేకపోతే మిల్లెట్స్ కానీ తక్కువ తినాలని ఉంటుంది. చాలా మటుకు వీటితో ఏం అవ్వదు. కాకపోతే ఏంటంటే ఇవి కుక్ చేసి తినాల, పచ్చివి తినకూడదు, ఎక్కువ తినకూడదు. అప్పుడైతేనే కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంచెం కొంచెం తింటే కూడా ఏమీ అవ్వదు. బట్ చాలా కొంతమంది రెస్ట్రిక్ట్ చేస్తారు, అది కూడా ఓకే.